Hello friends, welcome to our channel. ఇప్పుడైనా తాజా వార్త, కొత్త సంవత్సరం కానుకగా మరో ఇందిరమ్మ ఇండ్లను పంపిణీ కార్యక్రమం శ్రీకారం. కొత్తగా అప్లై చేసుకునే విధానం, వీరు మాత్రమే అర్హులు. వీటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది ఇప్పుడే మన ఛానల్లో మీకు అందించడం అయితే జరుగుతుంది. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, అందరూ కూడా షేర్ చేయండి. డైలీ ఇటువంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్లో ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పథకాలు కానీ, కేంద్ర ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ కానీ ప్రతి ఒక్కటి మీకు వివరాలు అందించడం అయితే జరుగుతుంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న పథకాలలో 6 గ్యారెంటీలలో ముఖ్య పథకం ఇందిరమ్మ ఇండ్లు. వీటికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకుషంగా వివరాలు మీకు అందించడం అయితే జరుగుతుంది. వివరాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఒకసారి పరిశీలించినట్లయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి 6 గ్యారంటీలలో ఇందిరమ్మ ఇళ్ళ పథకం అనేది ఒక గ్యారంటీగా తీసుకురావడం జరిగింది. ఆ ఇందిరమ్మ ఇళ్ళ పథకంలో భాగంగానే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక నియోజకవర్గానికి 3500 ఇండ్ల చొప్పున రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పటి వరకు ఇందిరమ్మ ఇళ్ళని అయితే ప్రకటించడం అయితే జరిగింది. గత బీఆర్ఎస్ హయాంలో డబుల్ బెడ్రూమ్లు స్కీమ్స్ అయితే తీసుకురావడం జరిగింది. ఆ డబుల్ బెడ్రూమ్లు సకాలంలో పూర్తి కాని నేపథ్యంలో ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అయితే అధికారంలోకి వచ్చిన వెంబడే నియోజకవర్గానికి 3500 ఇండ్ల చొప్పున రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఎవరైతే సొంత స్థలం కలిగి ఉన్న వారు ఉండి ఉంటారో గ్రామాల ప్రాంతీయ వారు, వారికి 5 లక్షల రూపాయలతో పాటు ఇల్లు మంజూరు చేసే దిశగా రాష్ట్ర ప్రభుత్వం అయితే అడుగులు వేయడం అయితే జరిగింది. ఇప్పటివరకు చూసుకున్నట్లయితే మన గ్రామాల్లో ఎక్కడ చూసినా ఇందిరమ్మ ఇండ్లే అనేది కనిపిస్తున్న సమాచారం. అయితే సొంత స్థలం ఎవరికైతే ఉంటుందో వారికి మాత్రమే ఈ యొక్క 5 లక్షల రూపాయలు ఇచ్చి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇల్లు కట్టుకునే విధంగానైతే 4 విడతలుగానైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క డబ్బులు అనేది ప్రతి సోమవారం రోజున ప్రతి ఒక్కరి ఖాతాలో ఈ యొక్క డబ్బులు అనేటివి జమ కావడం అయితే జరిగింది. అయితే మొదటి దశ కింద ఎవరైతే బేస్మెంట్ పూర్తి చేస్తారో వారికి మొదటగా ఒక ఫేజ్ కింద వారికి కొంత డబ్బును, అదేవిధంగా రెండవది గోడలు ఏదైతే ఉన్నాయో వాటి యొక్క సంబంధించిన గోడలు పూర్తి అవుతాయో వాటికి, అదేవిధంగా మూడవది ఏదైతే మొత్తం స్లాబ్ పూర్తి అవుతుందో వాటికి, అదేవిధంగా నాలుగో విడతనే మొత్తం ఇల్లు మొత్తం కంప్లీట్ అవుతుందో వారికి మాత్రమే ఈ యొక్క డబ్బులు అనేటివి అర్హుల ఖాతాలో జమ చేయడం అయితే జరిగింది. అయితే గతంలో చూసుకున్నట్లయితే ఒక వార్త అయితే రావడం జరిగింది. ఏంటిదంటే మనకు చివరి దశ ఏదైతే ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి పేమెంట్ ఉందో వాటిని ఉపాధి హామీ పథకంలో భాగంగా వాటిని అటు మళ్లించి అటు వాటిలో కల్పించే విధంగా అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక ఆలోచన చేయడం అయితే జరిగింది. మరి వాటిపై ఇంకా అధికార ప్రకటన రాని నేపథ్యంలో వీటిని తీసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్న సమాచారం. అయితే ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి కూడా ఒక వార్త అనేది ఎస్సీ ఎస్టీ వారు ఎవరైతే ఉన్నారో వారికి మరో 1 లక్ష రూపాయలు కల్పించి 6 లక్షల రూపాయలు ఇస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం అయితే చెప్పింది. మరి అది ఎంతవరకు ఒక 6 లక్షల రూపాయలు అనేటివి అర్హుల ఖాతాలో జమ అవుతుంది, ఇంతవరకు అయితే మరి ఎటువంటి అప్డేట్ అయితే లేదు. ఒకవేళ మీరు ఎస్సీ ఎస్టీ వారు ఎవరైతే ఉన్నారో మీకు ఇందిరమ్మ ఇల్లు వచ్చి ఉండి మీకు 6 లక్షల రూపాయలు పడినట్టయితే ప్రతి ఒక్కరు కూడా కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుతున్నాను. అదేవిధంగా indiramma ఇళ్ళకు సంబంధించి కూడా కొత్తగా కొత్త సంవత్సరం కానుక కూడా మళ్ళీ అప్లికేషన్ ప్రక్రియ అనేది తీసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎవరైతే అప్లికేషన్ తీసుకుంటున్నారో గతంలో ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్న వారికి మాత్రమే ఈ యొక్క indiramma indlu శాంక్షన్ అయితే కావడం జరిగింది. ఇప్పుడు మరొకసారి ఆ యొక్క ప్రజాపాలన అనేది మరొకసారి ప్రోగ్రామ్ అనేది ఈ యొక్క కొత్త సంవత్సరం కానుకగా కండక్ట్ అయితే చేయడం జరుగుతుంది. కొత్తగా ఈ యొక్క indiramma ఇండ్ల కోసం మళ్ళీ దరఖాస్తు చేసుకున్న వారు ఎవరైతే ఉన్నారో వారు కంపల్సరీగా మీ యొక్క ఆధార్ కార్డు, అదేవిధంగా మీ యొక్క రేషన్ కార్డు, తెల్ల రేషన్ కార్డు ఎవరైతే ఉన్నారో వారికి దాదాపు రేషన్ కార్డు సంబంధించి కూడా ఇప్పటి వరకు అయితే రేషన్ కార్డు అయితే ఇవ్వలేదని కూడా సమాచారం. రేషన్ కార్డు సంబంధించి కూడా మన ఛానల్లో ఆల్రెడీ వీడియోస్ అయితే చేయడం జరిగింది. ఆ యొక్క వీడియోస్ని ఒకసారి అయితే చూసి పరిశీలించండి. అదేవిధంగా చూసుకున్నట్లయితే బ్యాంక్ అకౌంట్ అయితే తప్పనిసరిగా ఉండాలి. ఎవరైతే ఎవరి పేరు మీద అయితే indiramma illu పెట్టాలనుకుంటున్నారో వారి యొక్క ఆధార్ కార్డు, వారి యొక్క ఫొటోస్, అదేవిధంగా వారి యొక్క సంబంధించిన డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ ఇవన్నీ వారికి అటాచ్మెంట్ అయితే చేయాల్సి ఉంటుంది. కంపల్సరీగా కొత్త సంవత్సరం కానుకగానైతే ఈ యొక్క indiramma ఇండ్లు అనేది రాష్ట్ర ప్రభుత్వం అయితే మరిన్ని పంపిణీ చేసే దిశగా అయితే అడుగులు వేయడం అయితే జరుగుతుంది. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియో కూడా అందరూ కూడా షేర్ చేయండి. వీడియోలో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి, కామెంట్ చేయండి. అదేవిధంగా డైలీ మీకు యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్లో మీకు అయితే అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి మిత్రులారా, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క indiramma ఇండ్ల కోసం ఎవరైతే ఉన్నారో వారు indiramma ఇల్లు పొంది ఉండి మీకు సకాలంలో మీకు ఈ యొక్క డబ్బులు అనేటివి జమ అవుతున్నాయి ప్రతి ఒక్కరు తెలియజేయండి. మరొక విషయం ఏంటంటే పిఎం ఆవాస్ యోజన కింద కూడా కేంద్ర ప్రభుత్వం కూడా ఈ యొక్క indiramma ఇళ్ళ మాదిరిగానే పిఎం ఆవాస్ యోజన పథకం కిందనైతే ఇండ్లను మంజూరు చేసే అవకాశం అయితే కేంద్ర ప్రభుత్వం కూడా కల్పించడం జరిగింది. వాటికి సంబంధించిన కూడా పూర్తి సమాచారం మీకు వివరాలతో సహా అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి, కామెంట్ చేయండి.